పనిచేసేలా చేసుకోవడం జరిగింది. ఇదంతా మీ గ్రామ ప్రజల సహకారంతో మీ గ్రామస్తులంతా కొంచెం చైతన్యవంతులై ముందుకొచ్చి మన గ్రామంలో ఎలాంటి నేరాలు జరిగినా కూడా వెంటనే దొరకబట్టేలాగా ఉండడానికి కోసము సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ గ్రామస్తులందరినీ కూడా అభినందిస్తున్నాను. ఇట్లా మీరందరూ కూడా ఇంకా చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు ఆదర్శంగా నిలిచి ఇంకా కూడా ఎక్కువ ఎక్కడెక్కడైతే మనకు ఊర్లో ఉన్నటువంటి రోడ్లు ఉన్నాయో ఇంకా కూడా అక్కడొకటి, అక్కడొకటి, అక్కడొకటి కెమెరాలు ఏర్పాటు చేసుకోవడానికి కృషి చేయాలని కోరుకుంటున్నాము. ఎందుకనంటే సీసీ కెమెరా ఉంటే ఎలాంటి నేరాలు జరగకుండా చూడొచ్చు. ఎందుకంటే ఇంతమంది ఉన్నారు, ఈ అందరూ అబద్ధం ఆడొచ్చు. ఏదైనా గొడవ జరిగినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా సంఘటన జరిగినప్పుడు కానీ మీరంతా అబద్ధం ఆడొచ్చు, కానీ కెమెరా మాత్రం అబద్ధం ఆడదు. కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే చాలామంది ఏమైనా నేరాలు చేయడానికి కూడా భయపడతారు. తర్వాత ఒక కెమెరా ఒక 100 మంది పోలీసులతో సమానం. ఎందుకనంటే పోలీసు వస్తున్నా భయపడతారో లేడో కానీ కెమెరా ఉన్నదని అంటే భయపడతాడు, ఇక్కడ మనం ఏం చేసినా దొరికిపోతామని. కాబట్టి అందరూ కూడా ముందుకొచ్చి ఇంకా కూడా మీ గ్రామంలో ఇంకా కొన్ని కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకొని వాడ వాడలో కూడా ఎట్లాంటి గొడవ జరిగినా, ఎట్లాంటి నేరాలు జరిగినా, లేకపోతే దొంగతనాలు జరిగినా, ఏవి జరిగినా పట్టించడానికి కోసం ఉపయోగపడతాయి. కాబట్టి అందరూ కూడా ఇంకా కొన్ని కెమెరాలు ఏర్పాటు చేయడానికి కోసము, తర్వాత మీ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు ఆదర్శంగా, అంటే మైలారం ప్రజలు అబ్బా కెమెరాలు పెట్టుకున్నారు చాలా, మనం కూడా మన ఊర్లో పెట్టుకోవాలి అనేటువంటి ఆలోచన మీ గ్రామం ద్వారా రావాలి. వచ్చి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలు కూడా ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాను.